హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పటివరకు వాన ఉంది, వాతావరణం కూడా మబ్బుగానుంది. ఇప్పుడే కొంచెం ఒరపిచ్చింది. సో అడవి బాట పట్టాల్సింది. నేను మా ఫ్రెండ్ వాళ్ళ తోట సైడ్ వచ్చాను. ఫస్ట్ మామిడాకు తెంపాలి, ఆ తర్వాత మర్రి ఊడలు, సీతపాల ఆకులు ఇవన్నీ తెంపాలి కదా. ఇక్కడ మర్రి చెట్టు ఉంది. మర్రి ఊడలు మనకు ఇంపార్టెంట్ ఇప్పుడు. ఈ మర్రి ఊడలు, కొన్ని మర్రి ఊడలు తెంపుకుందాం. మర్రి ఊడలు అయితే తెంపుకున్నాను. ఇప్పుడు మర్రి ఆకులు ప్రసాదాలు పెట్టడానికి కావాలి కదా, ఇస్తరాకు కుట్టాలి ఇప్పుడు. ఇవి మర్రాకులు కూడా కొన్ని తెంపుకోవాలి. ఇది ఒక డొంక మా ఫ్రెండ్ వాళ్ళ తోటలోకి వెళ్ళడానికి. ఇక్కడ సీతాఫలం ఉంది, ఇది ఒకటి తెంపుకుందాం మనం. ఇక్కడ సీతాఫలం వచ్చేసింది, రెండు వచ్చేసినాయి మనకు. వినాయకునికి కావాల్సింది గరక. ఇది అంటే చాలా దొరుకుతుంది పొలం గట్ల మీద. ఇదంతా గరకనే. కొంచెం తీసుకొని వినాయక్ మనం బస్తాలు వేసుకున్నామంటే వినాయకుని పెట్టడానికి యూజ్ అవుతుంది. వెదర్ చూడండి, పొలాలు, వెదర్ అయితే ఇంకా మేఘాలే ఉన్నాయి. వాన మళ్ళీ వస్తుంటుంది. పత్రి కోసమే నాకు కొంచెం సేపు టైం ఇచ్చినట్టు కొట్టింది. ఇదంతా మా ఫ్రెండ్ వాళ్ళ పొలం, అంత బాగుంది చూడండి. ఇక్కడ గట్టు మీద కొంచెం పక్కకు వస్తే ఉత్తరేణి దొరికింది. ఉత్తరేణి, ఇది ఉత్తరేణి. ఇది పళ్ళల్లో పుచ్చులు ఏమన్నా ఉంటే తొందరగా క్రియేట్ ఉల్లలు అంటారు కదా, పళ్ళ పుచ్చులకు మందు పోస్తారు అన్నది, అది ఇదే చెట్టు అనమాట. దీని రసమే పోస్తారు. దీని వేరుతోటి తోమినా కూడా మనకు పుచ్చులు కానీ పంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. ఇప్పుడు ఉన్న పెద్ద టాస్క్ ఏంటంటే విష్ణుకాంత దొరకాలి. అది ఇలాంటి ఎంటీగా ఉన్న దాంట్లో దొరుకుతుంది. పక్షులు చూడండి, ఇప్పుడే తెల్లారినట్టుంది వాటికి, వాన పోయింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ విష్ణుకాంత వెతకాల్సిందే ఖచ్చితంగా. ఇక్కడ విష్ణుకాంతలానే కనిపిస్తుంది, బ్లూ కలర్ పూలు. ఇది విష్ణుకాంత. విష్ణుకాంత తీసుకోవాల్సిందే. వినాయకునికి మొత్తం 21 రకాలు పెడతారు. అందులో గన్నేరు, విష్ణుకాంత, ఆరే, గారే, మామిడి, చామంతి, ఇలా చాలా రకాలు ఉంటాయి. అన్నీ మనకు దొరకకపోయినా కొన్నైనా దొరుకుతాయి కదా. ఇది విష్ణుకాంత దొరికింది. నెక్స్ట్ ఆరమండ. ఇక్కడ పక్కగా మనం రోడ్డు మీద వస్తుంటే నాకు గునుగు కనపడింది. దీన్ని కలగలిపి కూరలల్లో ఈరోజు వండుతారు, కానీ ఇదంతా మంచి లేదు. వేరే దగ్గర అయితే చూద్దాం. అలాగే ఇక్కడ పక్కన పిండి కొమ్మ కనపడింది. పిండి కొమ్మ కూడా అవసరం కదా, వంటలకైనా కావాలి, దేవునికైనా కావాల్సిందే. ఇప్పుడు అన్ని కలగలిపి కూర ఉంటుంది. ఇది వచ్చేసి వైఆర్ బామ చెట్టు అంటారు. ఇది వినాయకునికి పెట్టరు. కాకపోతే నేను హైదరాబాద్లో అమ్ముతుంటే చూశాను. వాళ్ళు ఎందుకు అమ్మారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. వెలగ, దీనికి కాయలు. కాకపోతే నేను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు నేను ఒక కాయ అయితే తీసుకొచ్చాను. మారేడుకాయ, వెలక్కాయ తీసుకొచ్చాను. ఇది వెలగ ఆకు, ఇది కూడా కొంత అవసరమే మనకి ఇప్పుడు. రోడ్డు ఇది డొంక అంటారు మా దగ్గర. మీ దగ్గర ఏమంటారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక్కడ సైడ్లో జిల్లేడు చెట్టు ఉంది. అందరూ జిల్లేడు చెట్టు అనగానే జిల్లేడియే పెడతారు. కాకపోతే తెల్ల జిల్లేడు మాత్రమే వాడతారు దేవునికి. ఇది వైట్ జిల్లేడు.
ఓన్లీ వైట్ కలర్లోనే ఉంటుంది ఫ్లవర్ వచ్చేసి. అందరు జిల్లేడు పువ్వు మనకు నార్మల్గా కనపడే జిల్లేడు వేరు, ఈ వైట్ జిల్లేడు వేరు. దీని వేరుతోటి వినాయకుని కూడా చేసి అమ్ముతుంటారు దేవస్థానాలలో. ఇది చాలా శుభప్రదం అని అంటారు. ఎక్కడో అడవిలోకి వచ్చినట్టుగా ఉంది. ఇది ఆరెమండ అంటారు. ప్రతిసారి మేము తెంపే కాబట్టి ఎక్కడ ఏ చెట్టు ఉంటుందో ఈజీగా అక్కడికే వెళ్ళిపోతున్నాను నేను. కొత్త వాళ్ళు వస్తే మాత్రం ఎక్కడ ఏం దొరకదో తెలక చాలా తికమక్క అయిపోతారు. ఆరెమండ తీసుకున్నా. ఇంకా రేగు షమి ఉంది మనకు, ఆ రెండు కూడా తీసేసుకుందాం. రేగు చెట్టు నేను దీన్ని ప్రత్యేకంగా చూపించాల్సిన అవసరం లేదనుకుంటా, ఇది అందరికీ తెలిసిందే చిన్నప్పటికెళ్ళి మనం. ఇది జమ్మి చెట్టు అండి, షమి వృక్షం అంటారు. ఇది దసరాప్పుడు అయితే అందరికీ తెలుస్తుంది, ఇప్పుడైతే ఎవరికి తెలియదు. కాకపోతే ఇది కూడా ఆకు అవసరంగానే తెంపాను కొంత. అయితే చాలా ఇబ్బంది అయింది, చెట్టు చాలా హైట్లో ఉంది, తెంపడానికి నాకేం అందట్లేదు. అంత కింద కూడా అంత గుబురు గుబురు ఉందో, ఏ పాములు ఉంటుందో ఏముంటాయో అర్థం కాదు. ఇదంతా మామిడి తోట, తెలిసిన వాళ్ళదే. ఇక్కడంతా మామిడాకు తీసుకున్నాను కొంత. ఆల్మోస్ట్ నేను తెంపవలసిన ఆకులన్నీ అయిపోయాయి. పత్రి, గరక అన్నీ వచ్చేసాయి. మారేడు, గన్నేరు, నెక్స్ట్ దానిమ్మ మా ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి నేను అది తెంపే చూపించట్లేదు, రిటర్న్ అయ్యాను. వెదర్ మాత్రం చాలా బాగుంది. ఈ వెదర్లో ఇలా తిరుగుతుంటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. రోజు హైదరాబాద్ ట్రాఫిక్ పొల్యూషన్లో తిరిగి తిరిగి ఊరికి వచ్చినప్పుడు ఇలా ఈ ఒక్కరోజే కదా అన్ని తోటలు అవన్నీ తిరిగేది. ఎప్పుడైనా ఊరికి వచ్చామంటే ఊర్లో పని చూసుకొని వెళ్ళిపోవడమే అన్నట్టు ఉంటుంది మన పని. చూడండి పొలాలు ఇవి మాయి. ఇంటికాడ మా వాళ్ళు ఆల్రెడీ ప్రసాదాలు రెడీ చేసి ఉంటారు, వెళ్ళి పూజ స్టార్ట్ చేస్తాను నేను. చెప్పాను కదా మా ఇంటి దగ్గర ఉంది గన్నేరు అని. ఇది గన్నేరు చెట్టు. ఇది వచ్చేసి మాచి, అదే చామంతి చెట్టు, ఇది మారేడు చెట్టు. ఇక నేను ఆకులు తెంపే పని అయితే లేదు, ఇక వెంటనే పూజ మొదలు పెడదాం ఇంటికి వెళ్ళి. అన్నీ వచ్చేసాయి, అన్ని ఆకులు అన్నీ వచ్చేసాయి. ఇక్కడ ఏదో పిట్ట కూడా ఉంది, దాన్ని మనం డిస్టర్బ్ చేయకుండా మనం కొంచెం ఆకు తెంపుకొని అయితే వెళ్ళిపోదాం. కాయ ఆల్రెడీ నేను వచ్చేటప్పుడు హైదరాబాద్లో తీసుకొచ్చాను, ఒకటి మర్చిపోయాను, ఒకటి పట్టుకొచ్చాను. ఏదైనా వినాయకుని కోసమే ఇవన్నీ. ఇంతకుముందుకేమో కాయలు ఉన్న చెట్టు వేరే దగ్గర ఉండే, అది లేదు. ఇది చిన్న చెట్టు నేనే పెట్టా అప్పుడు.
కింది పెట్టు.
ఉన్నాను 2 నిమిషాలు బట్టలు వేస్తాను, వస్తాను.
ఫస్ట్ పసుపు వేయాలి ఎప్పుడైనా, ఏదానికైనా ఫస్ట్ పసుపు.
ఉంచుకోండి.
యాడిపోతా చూడు, పోతాడు ఎక్కువ.
5 నిమిషాలు.
ఇప్పుడు వినాయకుని పెడదాం. నిన్న సౌత్ ఇండియా షాపింగ్ వాళ్ళు ఇచ్చారు నాకు ఈ విగ్రహం. బాక్స్ ఓపెన్ చేయలేదు, మట్టిదే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఎందుకంటే మట్టి విగ్రహం పెడతారు కదా. ఎవరు సప్లై చేసినా ఎవరు ఫ్రీగా ఇచ్చినా కూడా మనందరికీ. వావ్, మట్టి విగ్రహం ఇచ్చారు, బాగుంది. ఇంకోటి దీంట్లో ఏదో తొట్టిలా ఇచ్చారు, ఒక సీడ్ అనుకుంటాను, అది కోకోపీట్ ఇచ్చారు. ఇది సెట్ మొత్తం నాకు సౌత్ ఇండియా వాళ్ళు ఇచ్చారు నిన్న. మహారాజ్ కీ జై, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ.
మనం తీసుకొచ్చిన పత్రి మొత్తం వినాయకునికి చుట్టూ పెట్టేస్తున్నాను. అన్నీ అయిపోయాయి. ఇప్పుడు అన్ని పూలు దేవునికి సమర్పిస్తున్నాను. ఈ గులాబీ పువ్వు మా ఇంట్లో పూసిన గులాబీ పువ్వు. మా ఇంట్లో చాలా వరకు చెట్లు ఉన్నాయి. గులాబీ, గన్నేరు, చామంతి ఇవన్నీ కూడా మా ఇంట్లో ఉన్న పూలే. విలేజ్లో ఉంటే కొనాల్సిన పని చాలా వరకు తక్కువ నాకు. కూరగాయలు కానీ, పండ్లు కానీ, పూలు కానీ ఇంట్లో చాలా రకాల ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయి. కూరగాయల చెట్లు, దొండకాయలు, పచ్చిమిర్చితో సహా ఉన్నాయి. దొండకాయ, బెండకాయ, గోకరకాయ అన్నాను, మామిడికాయ, జామ, ఇన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. మా ఫ్రెండ్స్ వాళ్ళ తోటలో అక్కడక్కడ కొన్ని రకాల ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి. ఇలా దేవువారి స్వామివారికి తెచ్చిన పూలన్నీ నేను డెకరేషన్ కోసం ఇలా పెడుతున్నాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇది ఒకటే పువ్వు పూసింది మా చెట్టుకి. ఇది రెక్క బంతి అంటారు. బంతిలో ఇది ఒక రకం అన్నట్టు, రెక్క బంతి అంటారు దీన్ని. మీ సైడు ఏమంటారో కూడా నాకు చెప్పండి. ఇక్కడ పెడదాం రెక్క బంతి. ఆమె కూడా మా చెట్టుకు కాసిందే. కోతులు అసలు ఒక్కటి ఉండనీయట్లేదు. మా జామ చెట్టుకైతే చాలా ఉంటాయి జామకాయలు. ప్రస్తుతం ఒక 2-3 దొరికాయి. మా వాడు ఒకటి తీసుకుండు, మిగతాది ఇక్కడ పెట్టాను.
నువ్వు మధ్య మధ్య నువ్వు.
శుక్లాం భరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం
అగజాన్న గజాన్న పద్మానం అనేకదంతం భక్తానం
నీళ్ళు
భక్తానం
ఏకాంతం
అంటున్నట్టుంది నూనె.
ఏకదంతం.
ఉపాస్మహే. ఈ విధంగా మా ఇంట్లో ఉన్న గణనాథునికి పూజ చేయడం జరిగింది. పళ్ళు, పలహారాలు, అలాగే ప్రసాదాలు సమర్పించడం జరిగింది. నా స్తోమత మేరకు చిన్నగా గణనాథుని పూజ జరుపుకున్నాను. అలాగే అందరూ సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.